ఈరోజు వాక్య ధ్యానం. పాడటానికి కారణం: యెహోవా దయాళుడు, ఇశ్రాయేలుల విషయమై ఆయన కృప నిరంతరము నిలుచునని పాడుచు యెహోవాను స్తుతించిరి. ఎజ్రా 3:11. ఒకప్పుడు చెరలో ఉన్న ఇశ్రాయేలీయులు బబులోను నదుల దగ్గర కూర్చుని తమ దుస్థితిని తలంచుకుని ఎలా పాడగలమని దుఃఖించారు. కానీ కృప కలిగిన దేవుడు వారిని మరలా యూదా దేశానికి రప్పించినప్పుడు వారు స్తుతిపాట పాడారు. ఆయన దయ కృప తలంచుకుని పరవశులైపోయారు. దేవుణ్ణి అనుభవపూర్వకంగా ఎరిగిన వారే స్తుతిపాట పాడగలరు. ఆ పాట ఆయనకు ఘనత తీసుకొస్తుంది. దేవునితో అనుభవం లేకుండా టాలెంట్ ప్రదర్శన కోసం పాటను సాగదీసి, పాట దీర్ఘాలను ఎగ్గొట్టి, పేరు కోసమో, వ్యూస్ కోసమో, డబ్బు కోసమో పాడే పాటలు స్తుతి పాటలా, సుత్తి పాటలా? ప్రార్థన. దేవా, మీ కృప దయను అనుభవించిన వారే స్తుతి పాటలు రాయగలరు, పాడగలరు, ప్రజల చేత పాడించగలరు. ఆమేన్. నేటి సూక్తి: దేవుని ఘనత కొరకు పాడే పాట స్తుతి పాట. మనిషి తన ఘనత కొరకు పాడే పాట సుత్తి పాట.